దేనికి కోపం వస్తుంది?
చెప్పలేవు, నేను ఈడి దాకా వచ్చిన నల్ల కుక్క ఎంబడి పడింది.
ఈ ఎన్ని కిలోమీటర్లు?
ఎన్ని కిలోమీటర్లు అని కాదు,
అటు నుంచి మూడు వీధులు ఇటు వచ్చినా ఇక్కడ చూసి
గుయ్య అంటే అది కుక్క ఎంబడి పడింది. ఎవడొస్తాడు
నేను ఎడిట్ చేయను చేయను ఇదే పెడతా.
నీకు చెప్పి పోతే ఏం పోతుండే? మెసేజ్ చేసినా కదా.
అంటే బాగా కనపడుతుంది
నువ్వు ఓవర్ ఓవర్ యాక్షన్ చేయమాకు. ఏదన్నా అంటే పెద్ద ఓవర్ యాక్షన్ చేస్తావు.
కాదని కనిపెట్టేది కనపడుతుంది.
ఫోన్ చేస్తే ఏమైతుండే? ఎప్పుడు పోయినావు నువ్వు అసలు? నైట్ కూడా ఎందుకు పోయావు చెప్పాలి కదా. మరి నువ్వు ఎందుకు వచ్చావు? ఎందుకు ఎందుకు వచ్చావు?
గాజులు దేనికి నాతో గొడవ పడుతున్నావు?
ఎందుకు వచ్చావు మరి? నైట్ ఎందుకు వెళ్ళిపోయినావు?
సరే సరే పోయి సరే అటువాడు వీడది ఎల్పా అటువా
నిన్నెవడు పొమ్మన్నాడు? ఎందుకు అలా చేస్తావు? అంటే నేను కూడా మనిషినే కదా.
నీ నువ్వు మనిషివే కదా ఇప్పుడు కాదని కూడా నేను పశువు అని నానా నేను నాతో కుక్క ఏ
నువ్వు పొద్దున చెప్పలేదు, నీ వల్ల నాకు కుక్క ఎంబడి పడింది. కుక్క కడితే ఇంజక్షన్ వేయించుకోవాలి. నువ్వు వేయించుకుంటావా? నా కోసం నువ్వు వేయించుకుంటావా?
ఎవడు చెప్పి అటు అటు పోయి వీడియో తీసినాక మళ్ళీ
కుక్క కొరుకుతే నా ఏంటి?
అటు నాతో గొడవ పడితే కనుక నీవు నన్ను కొడితే మిమ్మల్ని కొట్టినట్టే.
కుక్క కొరుకుతే నేను ఇంజక్షన్ వేయించుకోవాలి, నువ్వు వేయించుకుంటావు? కొట్టినా ఏం కాదు, నేను మా అమ్మని కొట్టాను, పొరపాటున కూడా కొట్టాను, నిన్ను మాత్రం కొడతా.
అడిగిపో
నువ్వు చెప్పలేదు, నీ వల్ల కుక్క కొరుకుతుండే నన్ను. అది ఆడ వండుకొని ఉంది అది.
నిన్ను అటవాయ నువ్వే కుక్క కాబట్టి వచ్చింది నీ దగ్గరికి.
ఈ కనీసం ఊర్లో ఒక్కరు కూడా లేరు.
వీడియో తీయాల పోయి పండగ నాకు ఓపిక లేదు, పొద్దున్న నుంచి ఏం తినలే నేను ఫుడ్. సో ఇప్పుడు స్టార్ట్ బాగుంది.
చి బాలేదు, తీసే.
ఏ కథలు పడాకు నువ్వు,
ఏ ఎట్టున్నా నేనంతా చీ అంతా.
బా బాగానే ఉండవు సున్నికి.
మరి ఆయన పల్చటి చీర కాదు, అదే ఎండకు అట్లా కనిపిస్తుంది.
నిన్ను ఎవడ పల్చడి చీర కట్టుకోమంది మరి ఎండకుండాకు
మరి ఎండకుండకపోతే నీడకుండాలా? నీడలో ఉంటే
ఓవరాక్షన్ చేయ నువ్వు దాన్ని వదిలేసి నీ ఉడతాం చూపెట్టు ఒక నిమిషం, వీడియో ఆఫ్ చేస్తా.
ఇది వదిలేత్తు.
So hi friends, welcome to మా ఛానల్ Village Raja Vlogs. ఈరోజు వీడియో ఏంటంటే మా ఇంటికి ఒక అతిథి వచ్చారండి.
అవును,
సో గత వారం రోజుల నుంచి నాకు దాన్ని చూస్తేనే కంపరం వస్తుంది. అదైతే దానికి ముద్దులు పెడుతుంది, పట్టుకుంటుంది
ఉడతా అబ్బా, ఉడతని కూడా చీగొట్టే మనిషిని నేను భూమి మీద ఈయననే చూస్తున్నా.
నాకు బాగా.
ఆ కొరుకుతుంది.
సో వారం రోజుల నుంచి దానికి పాలు వస్తుంది.
అరే
అదేంటంటే మా ఊర్లో ఇద్దరు చిన్నపిల్లలు ఆడుకుంటున్నారు. సో దాన్ని పెట్టుకొని వాళ్ళ అంటే చిన్న పిల్ల అండి, వాళ్ళ పాపం ఎక్కడి నుంచి తెచ్చుకున్నారో దాన్ని.
అవును, అంటే అడవి నుంచి తెచ్చుకున్నారంట అబ్బా, అడవి నుంచి తెచ్చుకున్నారంట.
ఇదేంటంటే వాళ్ళకు అడవి నుంచి తెచ్చారంట. వాళ్ళకి చెరు కొంచెం మనీ ఇచ్చేసి ఒక యాభై రూపాయలు అది వచ్చి తీసుకుంది. తీసుకొని వాళ్ళని పెంచుకుంటుంది.
నువ్వు నిన్న ఏం చేసావు దానికి? అబ్బా నిన్న దానికి అది మస్క్ మిలను పీస్ కట్ చేసి ఇచ్చినావు కదా, తినేసింది రెండింటిని. తిని తిని ఎవరికల్లా అది ఏమైందంటే ఇప్పుడు బూజు పట్టింది ఆ చిన్న పీసెస్కి. ఇక అందుకని ఇప్పుడు నా చేయి కొరుకుతుంది, మళ్ళీ మస్క్ మిలన్ కావాలంట దీనికి. జరగోసి నీ పీసు కొంచెం, ఇగో ఇదిగో కొరుకుతుంది అబ్బా.
సో ఉండు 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 వీడు మగ ఆడనో తెలియదు. ఇప్పుడు మాధురి గారు పైకి ఎత్తి చూసి చెప్తారు.
ఆహా లేదండి, మాకు తెలీదు, అస్సలు తెలీదు.
చెప్పండి అంజలి గారు.
అంటే ఎక్స్పీరియన్స్ ఉంది మీకే కాబట్టి మీరే తెలుసుకొని చెప్పండి. ఇదిగో మామిడి రెట్టు.
లేదు కానీ వాడు చాలా బాగా ఆడుకుంటున్నాడు. దానికోసం సపరేట్గా ఒకటి ఏంటంటే బాస్కెట్ పెట్టుకుంది. వారం రోజుల నుంచి ఫస్ట్ చిన్న పిల్లది ఏది అంటే పాలు ఒక్కటి తాగేది ఫస్ట్లో.
ఇప్పుడు చాయ్ తాగుతుంది, పాలు తాగుతుంది, టమాటా తింటుంది, మస్క్ మిలన్ తింటుంది, అన్నీ తింటుంది.
సో బాగా ఆడుకుంటున్నాడు. అంటే ఎంతైనా దానికి జంతువులు అంటే చాలా ఇష్టం. మనుషుల్నే కుక్కలక్క చూస్తుంది కానీ
చూడండి ఎంత బాగా ఆడుకుంటుందో, ఎంత బాగా ఆడుకుంటుందో.
కుక్కల్ని బాగా చూసుకుంటుంది.
మా మమ్మీతో అయితే బాగా కలిసిపోయింది, మా మమ్మీతో అయితే భలే ఆడుకుంటుంది. ఆయ్ కొరక మాకు. దీనికైతే ఇప్పుడు ఆకలి అవుతుంది. మస్క్ మిలన్ది పీస్ కట్ చేసి పెట్టాలా, దీని పీస్ అట పోయిందంట, అందుకని చూడు రెట్ట ఎగ్గు ఎక్కుతుందో మీదికి. ఏమైనా జుట్లోకి దూరుతుంది, ఏమైనా అదిగో ఇక్కడనే పడుకుంటుంది, ఇక్కడనే పడుకుంటుంది.
<laughs> చీ, నువ్వు పాములు కూడా పెంచుకుంటావు ఏంటి? పాము పట్టిస్తాను ఒకటి.
అద్దొద్దు, పాము కరుస్తుంది. ఇదైతే భలే నాకు ఫుల్ నవ్వుతుంది. ఇది ఇలా పడుకొని లేచిన తర్వాత ఆవలించింది, భలే క్యూట్ అనిపించింది. అలానే గీక్కునిది చిన్నగా చిన్న చేతులతోటి టి గీక్కునిది భలే క్యూట్గా.
సర్లే రా పదాను రంగ, చాలా రా వీడియో. నీ సొల్లు ఎక్కువైంది ఈరోజు.
సరే సరే.
దయచేసి గొడవలు కూడా మానేయి అందరూ.
ఓ బా, ఇది చూడు ఎక్కడికి వస్తున్నావు కన్నయ్య.
సరే సర్లే
దీనికైతే పేరు పెడదాం అనుకుంటున్నా, కానీ గల్లా బాయ తెలియక ఏం పేరు పెట్టాలో అర్థం కాక సైలెంట్గా ఉన్నా.
లపాకి అని పెట్టు.
ఛీ, నీకు పెడదాం బావా లపాకి అని.
ఏమని?
అయినా నేను ఇప్పటి నుంచి నేను బావా అని పిలవాలనుకోవట్లేదు, రాజు అని పిలుద్దాం అనుకుంటున్నా.
బాగుంది కదా, నాకు కూడా ఇష్టమే.
చెప్పండి రాజు.
ఇంకా
రాజుగారు చాలా పద్ధతిగా ఉండేది రాజుగారు అనేది. ఇది చూడ ఎక్కుతుందో అసలు.
సరే సర్లే.
ఇది వచ్చినప్పుడు ఎటు తిరగలేదు, ఇట్లా పాలు తాపిస్తే తాగి పడుకునేది. ఇప్పుడు మా ఇండ్లు మొత్తం తిరుగుతుంది. వద్దురా తిరగమాకురా, ఎక్కడన్నా కాలు కింద పడింది అనుకో చచ్చిపోయిద్దని, దిగమాకు అసలు తిరగమాకు అన్నా కూడా ఈయన కూడా తిరుగుతుంది.
మరి ఇప్పుడు దానికి జోడి కావాలి కదా కాపురం చేయనీకి.
చిన్న పిల్లను కూడా ఇడిసబెట్టావు నువ్వు.
అంటే వాడు పెద్ద అయినాకైనా కావాలి కదా.
అప్పుడు చూసుకుంటాడులే, వాడికి తెలీదా ఏంది? వీడియోడు నా గాజును కొరుకుతున్నాడు.
దగ్గర పెట్టుకో,
వాడి పళ్ళు ఎంత వాడెంత, నా గాజును కొరుకుతున్నాడు. ఇంత కూడా బుద్ధి ఉందారా, నీ పళ్ళు ఇరిగిపోతాయి.
మూతి కొరకాలి ఏదోటి కొరికి, అది కరోనా వ్యాధి వచ్చదిలే.
ఏ ఎప్పుడైతే మనం ఇలా అనుకుంటామో ఏదో ఒకటి వచ్చింది, దాన్ని ముట్టుకుంటే దీన్ని ముట్టుకుంటే వాళ్ళకి తొందరగా చచ్చిపోతారు.
సరే
ఓ my God, బాగా ఆకలి అవుతుంది మావానికి.
చంపుకుంటున్నదే వాడు పెట్టి వదిలేయి, అదే తింటంట అది.
తింటాది కానీ వదులు వదులుతలేదు అసలు ఈజీగా అంతే.
ఇంతకేమన్నా నాకు వంట వండుతున్నావా లేదా ఇప్పుడు? కట్ చేసి అన్నీ కొంచెం చెప్తే అది నేను వండుకాలో నువ్వు వండుతావో అర్థం అవుతుంది నాకు. చెప్పకుండా నిన్న ఎవరు నువ్వు వండినావు, కట్ చేసింది నువ్వేగా.
నిన్నెవరు వండుకున్నారు? ఆహా, వండింది మాత్రం నువ్వేగా.
నాలుగు రోజుల నుంచి అయితే నేనే వండుకుంటానులే, ఇప్పుడు ఎట్లా అని చట్టాలు మారినాయా ఇంటి? ఈరోజు కొంచెం కొవ్వట్టినావు కదా,
లేదు అట్టనే ఉన్నాయి చట్టాలు.
సరే అయితే పోయి తీసుకొని వచ్చి కట్ చేయపో. కొంచెం ఇప్పుడు యూట్యూబ్ మూవీని బాగా చూసుకుంటే ఫ్యూచర్లో ఎప్పుడైనా సొంతంగా పెళ్లి చేసుకున్నా సొంత మూవీని కూడా బాగా చూసుకుంటారంట.
చెప్పు. నేను సొంత మొగుని బాగానే చూసుకుంటాలే,
సొంత మొగుని బాగా చేసుకుంటే ఎవరైనా సరే నేను కూడా పెళ్లి చేసుకోవాలి పిల్లను బా యూట్యూబ్ మూవీని ఎంత బాగా చూసుకుంటుంటే సొంత మొగుని ఎంత బాగా చూసుకుంటుంది అని కొంత సొంత మొగ ఇప్పుడు యూట్యూబ్ మొగుని
బా అంత సీన్ లేదులే. ఎంత చూసుకున్నా యూట్యూబ్ కూడా అంతే, ఎప్పటికైనా కానీ ఏదో ఒక మాటని పోగొట్టేస్తారు. కాబట్టి సొంత మొగుని చూసుకున్నా కానీ పాపం బిడ్డ ఇన్ని రోజులు కష్టపడింది నా కోసం అని ప్రేమగానే చూసుకుంటారు.
అంటే
ఎట్లా చుట్టూ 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 తిరుక్కుంటూ తింటున్నాడు. ఇక తిన్న తర్వాత చూడు చేతులు ఎంత శుభ్రంగా నాకెత్తాడో, మూతిని చేతుల్ని అంతా ఇత్తా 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 నాకుతాడు, ఇత్తా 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 నాకుతాడు, ఇట్ట పెట్టుకుని ఇట్టు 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 నాకుతాడు క్యూట్గా.
నువ్వు కూడా నాకడ నేర్చుకోవాల్సింది.
నువ్వు నువ్వు నాకుతున్నావు కదా, నువ్వు నా ఇది ఎక్కడ బెండకాయలు? మన బెండకాయలే కదా.
ఏ
ఈ బెండకాయతో పొడిచి చంపేస్తా. అప్పుడు నేను కనీసం
నీకేం కొవ్వా తగులుతుంది దెబ్బ కొడితే మూతి పళ్ళు రాలుతాయి నీకు.
బెండకాయతో తగులుతుందా ఏంది అంత ఏందబ్బా?
తగు ఇటు ఇటు కొడుతుందా కదా దా రా తగలే
ఎందుకు కొడతావు నన్ను? కొట్టరా, కొట్టు,
తగలే ఆడకాదులే ఇట్రా ఇట్రా రాయ్ కుక్క.
కొట్టించుకోను నేను. మావాడు బిజీగా తింటున్నాడు. ఒరే రే కొద్దిగా ఆగురా, తింటాడు ఇక కొద్దిగా సేపు ఆడుకుంటాడు, పోయి వండుకుంటాడు, కథం అయిపోయాయి.
కొంచెం మంచి కండ ఏదన్నా తీసుకొచ్చి పెట్టకూడదు.
మొత్తం పందిలాగా నువ్వే తిన్నావు కదా, ఇంకా కండ ఏముండిద్దాడా?
టమాటా పెట్టు, ఆర్గానిక్ టమాటా తింటాడు.
టమాటా తింటలేదు.
ఎందుకు వానికి స్వీట్ స్వీట్ వానికి బాగా నచ్చిందే.
ఇది ఇది బాగా నచ్చింది వాడికి, ఇదే బాగా తింటున్నాడు. నిన్న కట్ చేసింది అయితే మొత్తం ఇంత చేసిండు, ఇంత పెద్ద పెద్ద పీసులు కట్ చేసి ఇస్తే తినేసి ఇదిగో తుడుచుకుంటున్నాడు రే, తుడుచుకుంటున్నాడు తుడుచుకుంటున్నాడు మూతి. తిను, ఇంకొద్దంట.
దాంట్లో
వాడు నేను కానడు దగ్గర వాడి దగ్గరికి ఎందుకు పోతున్నావు నువ్వు?
ఏ ఛీ.
పోయి.